వాతావరణం తగ్గట్టు మనం రెసిపీస్ అయితే చేసుకొని తింటూ ఉంటాం కదా. చలికాలం అయితే వేడి వేడిగా కావాలంటాము, ఎండాకాలం అయితే చల్ల చల్లగా కావాలంటాం కదా. ఏ చలికాలమైనా ఏ ఎండాకాలమైనా మనమే వంట చేసుకొని తినాలి కదా. సర్లేండి, ఇక్కడ వచ్చేసి అయితే పిల్లల లంచ్ బాక్సుల్లోకి స్వీట్ కార్న్ పులావ్ అయితే చేస్తున్నాను. స్వీట్ కార్న్, బంగాళదుంప, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా అవి అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి గిన్నె అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి, ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అవి అయితే వేసుకున్నాను. యాలక్కాయలు కూడా, కాస్త షాజీరా కూడా అయితే వేసానండి. అవి వేసిన తర్వాత ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకొని బాగా వేగనివ్వాలి ఉల్లిపాయ ముక్కలు కూడా. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు కూడా అయితే వేసేసుకొని ఆ తర్వాత స్వీట్ కార్న్ కూడా అయితే వేసుకోవాలి. అవన్నీ కూడా అయితే కాస్త ఒక 5 నిమిషాల వరకు అయితే వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే వేసుకోనండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేయాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ కొత్తిమీర, పుదీనాకు రెండు అయితే వేసుకోవాలి. అవి కూడా వేసుకొని 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయితేనండి టేస్ట్ బాగుంటుంది వేసినప్పుడు. ఇక్కడ అవి అన్నీ కూడా అయితే ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గ్లాసు బియ్యంకి 1.5 గ్లాసు నీళ్ళు అయితే వేసాను. ఆ నీళ్ళు వేసిన తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని ఆ నీళ్ళు మరిగేంత వరకు అయితే ఉంచేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న ఆ రైస్ అంతా కూడా అయితే వేసేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం పులావ్ కానీ దమ్ బిర్యానీ కానీ అవన్నీ చేసుకునేటప్పుడు రైస్ అనేది నానపెట్టేసుకుంటే రైసు పొడి పొడిగా అయితే వస్తుంది. ఇక్కడ రైస్ అదంతా వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇంకా ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవటమే. స్వీట్ కార్న్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. దీంట్లోకి వచ్చేసి ఆలు కుర్మా, చికెన్ కర్రీ, ఇంకా పన్నీరు కర్రీ అవి ఉంటుంది కదా, అవి కూడా అయితే బాగుంటాయండి. మా పిల్లలు అయితే స్వీట్ కార్న్ పులావ్ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈరోజు లంచ్ బాక్స్లోకి వచ్చేసి స్వీట్ కార్న్ పులావ్ అయితే చేశాను. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి.